మన ప్రియతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సభ సందర్భంగా ఉదయగిరి తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి ఈ సభ అందరూ పార్టిసిపేట్ సక్సెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా వీళ్ళకి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నాయకులు, కాబోయే ఎమ్మెల్యేగా చూడాలని మనందరం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తాం. ఆయనకి నమస్కారాలు. అలాగే పెద్దలు రామ్ రాంబాబు, హరిబాబు, జనసేన సమన్వయకర్త వెంకటేశ్వర గారు, ప్రముఖ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు ఎన్ఆర్ఐ కాకొల్లు శ్రీను గారు, వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, అలాగే వరికుంటపాడులో ఉన్న ముఖ్యులు తన వెంకయ్య గారు, పోక మహేష్ గారు, లక్ష్మణ శ్రీకాంత, ఉమామహేశ్వర, పావులు రవి, గ్రామ పార్టీ అధ్యక్షుడు, మన ప్రియతమ నాయకులు ఇరవై ఐదవ సంవత్సరం ఉద్యోగ సందర్భంగా జరగటం జరిగింది. మనం ఈరోజు రామరాజ్యం ఎప్పుడో మనం విన్నాం, దంతులు వెంకటేశ్వర స్టేజీ రావాల్సిన కోరుతున్నాం. రామరాజ్యం అనేది మనం సినిమాల్లో చూసేవాళ్ళం. ఆ రామరాజ్యం కోసం ఒక ఎంప్లాయీగా ఉండి ఈ అరాచక పరిపాలనని అంతమొందించాలని సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా ఉన్న మన ప్రియతమ నాయకులు, తెలుగు జాతి గర్వించదగ్గ తెలుగు జాతి ఉన్న రోజులు ఆ మహోన్నత వ్యక్తిని ప్రజల గుండెల్లో ఉంటాడు. ప్రజలకి న్యాయం చేయాలి, బడుగు బలహీన అందరికీ న్యాయం చేయాలి, అరాచక పరిపాలనని అంతమొందించాలని పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారం చేకూర్చింది. ఈ రోజు ఇంతమంది స్టేజీలో ఉన్నారంటే కారణం మన ప్రియతమ నాయకులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అందరికీ రాజ్యాంగం హక్కు ఉండాలని స్థానిక పార్టీ స్థానిక దాంట్లో రిజర్వేషన్ కల్పించడం జరిపింది. అలాగే మహిళలకి ఆస్తి హక్కు, అది మహిళలకి ఈ రోజైనా ఈ రోజు కూడా అక్క చెల్లెలకి అన్నదమ్ములు మా అక్క సంతకం పెట్టాలయా అంటే అక్క ఏడ సంతకం పెట్టదామని పోయి అక్క చెల్లెని ఆప్యాయతంగా పలకరించుకొని సంతకం పెట్టమంటే ఇచ్చిన గౌరవం అలాంటి మహిళలకి. అలాంటి నాయకుల పార్టీలో ఉంటాం, మనందరికీ గౌరవం గౌరవం కూడా. ఈరోజు ఈ గవర్నమెంట్ లో రామరాజ్యంపై రాక్షస రాజ్యం వచ్చింది. ఇక్కడ ఒక ఒక సైకో పరిపాలిస్తున్నాడు. ఈ మండలంలో అరాచకం చేస్తూ ఎన్నో కేసులు పెట్టుకుని జనాలు భయభ్రాంతులు చేసి నీ నీ అంతం ఎన్నో రోజులు లేదు, తొంభై రోజుల్లో తర్వాత ప్రజలందరూ ఐక్యతంగా మన పార్టీ గతంలో వరికుంటపాడంటే రామారామే ఐదు ఆరు వేలు ఓట్లు వచ్చాయి. కానీ అది పునరావృతం కావాలని తెలుగుదేశం నాయకులందరూ మనస్ఫూర్తిగా మన కానించి మన మనస్ఫూర్తి మీద చిన్న చిన్న కక్షలు చిన్న చిన్న విషయాల్లో దాటిపోయిన అందరినీ అన్నిరా భావించుకోకుండా వాళ్ళు వద్దు వీళ్ళు వద్దు అనకుండా అందరూ మన పార్టీ గెలవాలి, మనం గెలవాలి, మన నాయకుడు బొల్లినేని రామారావు గెలవాలని కొత్త నేతృత్వంలో అందరూ మనస్ఫూర్తిగా కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన ఈ తెలుగుదేశం నాయకులకి, కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు.